Hello hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో టమాటో చారు అండి. టమాటో మునక్కాయ చారు అనమాట. మీరు టమాటో రసం చూసుంటారు, మునక్కాయ పులుసు చూసుంటారు, మునక్కాయతో వెరైటీ వెరైటీ టమాటో మునక్కాయ కర్రీ చూసుంటారు. టమాటో ములక్కాయ చారు ఎప్పుడైనా విన్నారా? <laughs> చాలామందికి తెలిసి ఉండొచ్చులేండి. ఇది నేను చేసే స్టైల్ అనమాట. ములక్కాయ చెట్టు ఉంది, మరి మునక్కాయలు ఎక్కువ యూజ్ చేయమని చెప్పేసి చాలా చెప్తున్నారు కదా, చాలా మంచిది ములక్కాయలు అని చెప్పేసి. సో ములక్కాయలతో వెరైటీ వెరైటీ డిషెస్ చేస్తున్నాము. నేను టమాటో ములక్కాయ చారు చాలా బాగా చేస్తాను. దానికి గాను మనకి బోలెడన్ని టమాటాలు ఉండాలి. ఎప్పుడైతే టమాటాలు బాగా విరివిగా దొరుకుతాయో అప్పుడే మనము ఇట్లాంటి చారులు ఇవన్నీ పెట్టుకోవడానికి బాగుంటుంది అనమాట. సో నేను ఇన్ని గిన్నెడు ములక్ రాములక్కాయలు టమాటాలు తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మనకి రసం బాగా రావాలి, టమాటా ఫ్లేవర్ ఎక్కువ తెలియాలి. ఇందులో కొద్దిగా చింతపండు కూడా వేయొచ్చు టేస్ట్ కోసము. నేను ఎక్కువ టమాటాస్ యూస్ చేస్తాను, కొద్దిగా చింతపండు యూస్ చేస్తాను అనమాట. సో టమాటా ములక్కాయలు చారుకి మనము టమాటాలు ఇన్ని తీసుకున్నాం కదా, ఇందులో సన్న సన్న కోసైనా వేసుకోవచ్చు, ఆపణంగా మొత్తం కాయలు కాయలు పణంగా వేసేయచ్చు. ఎందుకంటే ఎలాగో ఉడికిపోయిన తర్వాత వాటిని మనం మెత్తగా నలిపేసి దానిలో జ్యూస్ మొత్తం తీసేస్తాము. సో కట్ చేసినా పర్వాలేదు, కట్ చేయకున్నా పర్వాలేదు, ఉడికిపోతాయి. ఎందుకంటే ప్రెషర్ కుక్ చేస్తున్నాం కదా. ఒక ప్రే కుక్కర్ గిన్నె తీసుకొని టమాటాలు వేసేసుకోవాలి ఫస్ట్. అవి కొంచెం మునిగే వరకు నీళ్లు పోసుకోవాలండి. ఈ నీళ్ళన్నీ కూడా మనకి రసానికి పనికొస్తాయి తర్వాత. సో అన్ని నీళ్లు పోసాను, ఇంకా పడతాయి నీళ్లు. ఇది ఉడికిన తర్వాత మనం బాగా పిసికి పిసికి దాని లోపల జ్యూస్ అంతా తీసేసి పిప్పి మాత్రమే పడేస్తామన్నమాట. ఏ టేస్ట్ లేని పై పైన ఉండే లేయర్స్, ఆ గింజలు, ఆ పిప్పి ఉంటుంది కదా, అది బాగా పిండేసి పడేస్తాం. మిగతా మొత్తం మనం రసంలో వాడుకుంటాం అనమాట. సో ఇప్పుడైతే ఇన్ని నీళ్లు పోసాను. నీళ్లు పోసిన తర్వాత దీనిపైన ఈ మొత్తం మునగలేదు కదా, అడుగును కొంచెం నీళ్లు పోసాను. దీనిపైన ఈ మునక్కాయలు వేస్తున్నాను. ఇలా ములక్కాయలకి నీళ్లు తగలాల్సిన పని లేదు, ఈ అలాగే ఉడుకుతాయి. వేసేసి మూత పెడుతున్నాను అనమాట. ఇదే టైంలో మనము అడుగున కొద్దిగా చింతపండు కూడా వేసేసి ఉడకబెట్టుకుంటే ఒకేసారి దాని జ్యూస్ కూడా నీళ్ళతో వచ్చేస్తుంది. ఇప్పుడు కొంచెం చింతపండు వేసేద్దాం. ఇదిగోండి ఇంత చింతపండు, ఎక్కువ టమాటోస్, కొద్దిగా చింతపండు, కొద్దిగా కింద మన ఆ నీళ్ళకి తగిలేటట్టుగా వేసేసుకుంటే దాని రసము బాగా నానిపోతుంది అనమాట. వేడికి నీళ్ళు బాయిల్ అవుతాయి కదా, దానికి చింతపండు నానిపోయి దాని గుజ్జు కూడా నీళ్ళలోకి వచ్చేస్తుంది. మరి ఎక్కువ పుల్లగా ఉండాల్సిన అవసరం లేదు, టమాటోస్ ఎక్కువ ఉన్నాయి కదా, కొంచెం పులుపుదనం కోసం అన్న అంతే అనమాట. సో ఇప్పుడు మనము దీనికి కుక్కర్ మూత పెట్టేసుకొని మంచిగా ఒక రెండు మూడు విజిల్స్ తీసుకుందాము.
అంతే, రెండు మూడు విజిల్స్. ఎందుకని టమాటోస్ మనం కాయలు పడంగా వేసాం కదా, మెత్తగా ఉడికిపోవాలి. ఉడికిపోయిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మనం ఇలా ఇలా కాయల్ని పిసుకుతూ ఆ జ్యూస్ మొత్తం తీసి మనము మంచిగా సన్నగా నెట్లాగున్న దానిలో వేసుకొని వడేసుకోవాలన్నమాట. ఆ నీళ్లు వడగొట్టుకునేటప్పుడు చూపిస్తాను. టమాటోస్, మునక్కాయలు, చింతపండు కలిపి పొయ్యి మీద పెట్టాను కదండి, ప్రెషర్ పోయింది, తీసేసాను. ఈ పైనుండే ములక్కాయలు మాత్రం ఇలా తీసి పక్కకు పెట్టేశాను అనమాట. ఇవి చింతపండు మన టమాటాలు ఉడికితే ఇలా ఉంది. <laughs> సో ఇప్పుడు మనం దీన్ని ముందు నలుపుకోవాలి. ఇలా ఈ ఇలాగా మనం బాగా, ఇంకా రెండు ముల ములక్కాయలు ఉన్నాయి ఇందులో, ఇలా సెపరేట్గా తీసేసుకోవాలి. అసలు ఏం చెక్కు చెదరవండి, చూడండి ఎలా ఉన్నాయో, బాగా మెత్తగా ఉడికిపోయి చక్కగా మనం తినేటప్పుడు అంత మెత్తగా ఉంటేనే దాని గుజ్జు వస్తుంది అనమాట. లాస్ట్లో ఇంకా రసము దింపేసే ముందు, మన చారు దింపేసే ముందే వేయొచ్చు ఆ ములక్కాయలు. ఇలాగా మనము మొత్తము ఈ టమాటోస్ మొత్తం నలిపేసుకొని దీని తొక్కని బాగా చిదుముకొని తొక్కలు తొక్కలు మొత్తం ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. చూపిస్తా. ఫిల్టర్ చేయడం కోసం కింద ఒక గిన్నె పెట్టుకున్నాను, ఇలా పైన ఒక గిన్నె పెట్టి ఫిల్టర్ చేస్తున్నాను అనమాట. ఇలా ఉడకబెట్టి రసం తీసింది చాలా టేస్టీగా ఉంటుందండి. మనము టమాటోస్ని ప్యూరీ చేసి ఉడకబెట్టేదానికన్నా ఇలా టమాటోస్ని ఉడకబెట్టి తీసిన రసం చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రసం వచ్చేస్తుంది. ఈ ఈ పిప్పిని పడేయకూడదు, అప్పుడే ఇంకోసారి గట్టిగా పిసికి మళ్ళీ చన్న చల్లనీళ్ళు కలిపి పిసికి మళ్ళీ ఇందులోంచి రసం తీసాక అప్పుడు పడేయాలి, అప్పుడే పడేసేయకూడదు, ఇందులోంచి ఇంకా వస్తుందన్నమాట రసం. ఇది కొద్దిగా చల్లనీళ్ళు పోస్తున్నా, ఇది చల్లబడాలి కదా, టమాటాలు మరీ వేడిగా ఉన్నాయి. ఇప్పుడు ఇంకా చల్లబడింది కాబట్టి చేయితో పిసుకోవచ్చు. ఇంకా కొద్దిగా వేడిగా ఉంది. రకరకాల గిన్నెలు మార్చి లాస్ట్కి చిల్లుల గిన్నెలో వేసి ఇవంతా మొత్తం దీనికి ఉండే గుజ్జు అంతా వెళ్ళిపోయి వాటర్ వెళ్ళిపోయి మనకి లాస్ట్ పిప్పి మిగిలే వరకు ఇలా ఫిల్టర్ చేస్తున్నా. అడుగున ఇది ఇలా వస్తుందండి మన ఫిల్టరేట్.
ఇది మొత్తం తీసేసాక చూపిస్తాను. ఇలా ఉడకబెట్టిన టమాటాల నుంచి ఇంత రసం వచ్చిందండి. మొత్తం ఇంకా అందులో పిప్పి అంతా పోయే వరకు మనం శుభ్రంగా తీసేసుకున్నాం. ఇది ప్యూర్ ఎక్స్ట్రాక్ట్ అన్నమాట. ఇంక ఇది మనం రసం పెట్టుకోవడానికి బాగుంటుంది. ఈ ములక్కాయలు అయితే ఉడికినవి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇవి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తాలింపుకి రెడీ చేసుకోవాలి. తాలింపుకి రెడీ చేసుకోవాలంటే ఉల్లిపాయలు పులుసుకి కట్ చేసినట్టుగా ఇట్లా పొడుగు పొడుగ్గా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, వెల్లుల్లిపాయలు, ఇది కొంచెం కరివేపాకు. ఇవి కాకుండా కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా కావాలండి ఈ చారుకి. సో కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇంకా ఒక పౌడర్ కావాలి. దానికోసం మిరియాలు, ధనియాలు, జీలకర్ర, కొద్దిగా ఎండుమిరపకాయలు వేసి, నేను ఇందులో కారం వేయం కాబట్టి పచ్చిమిరపకాయల కారము ఎండుమిరపకాయల కారమేనమాట. అందుకని ఆ మూడు కలిపి వేయించి నేను పౌడర్ చేసుకున్నాను. ఈ పౌడర్ని అందులో వేస్తామన్నమాట. మిరియాలు, ధనియాలు, జీలకర్ర అంతే, ఎండుమిరపకాయలు కారానికి తగ్గ ఎండుమిరపకాయలు అంతే. చారులో ఎక్కువ కారం అక్కర్లేదు, ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేస్తున్నాం కదా, ఒక నాలుగు అంతే. తాలింపుకు కూడా వేద్దాం ఒక నాలుగు, చాలా బాగుంటుంది, ఘాటుగా ఉంటుంది, మిరియాలు వేస్తాం కదా. ఇంకా తాలింపు వేసేసుకుందాం రండి. స్టవ్ మీద మన చారుకి సరిపోయే అంత గిన్నె పెట్టుకున్నానండి. కొంచెం పెద్ద సైజు గిన్నె పెట్టుకోవాలి, బయటికి వేగేటప్పుడు మన మన చారు కాగుతుంది కదా, అప్పుడు కింద పడకుండా ఉంటుంది. అందులో కొంచెం నూనె వేసుకున్నాను. ఉల్లిపాయలు వేగడానికి ముందు ఆవాలు వేద్దాం. ఆవాలు చిట్పట్ మనాలి బాగా. చిట్పట్ మన్న తర్వాత జీలకర్ర వేద్దాం. మన ఆవాలు చిట్పట్ మంటున్నాయి కదా, కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర మళ్ళీ అందులో పౌడర్లో కూడా వేస్తున్నాం కదా, అంత సరిపోతుంది. తర్వాత మన వెల్లుల్లిపాయలు క్రష్ చేసి పెట్టుకున్నాం కదా, వెల్లుల్లిపాయలు ఇవి కొద్దిగా వేగాలండి. వెల్లుల్లిపాయలు ఎర్రగా వేగితే చాలా బాగుంటుంది. కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయలు వేద్దాం. వెల్లిపాయలు బాగా వేగుతున్నాయి కదా, ఇప్పుడు ఉల్లిపాయలు వేసేస్తున్నా ఇందులో. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు మొత్తం కాడలతో సహా వేస్తున్నాను, బాగుంటుంది, రసం వస్తుంది కాబట్టి. లేతవన్నమాట అవి. కొత్తిమీర మాత్రం ఇక లాస్ట్లో వేద్దాము. ఇవి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ ముద్ద వేద్దాం అనమాట. ఒక్కసారి తిప్పుకుందాం, ఒక్కసారి తిప్పుకుందాము.
ఉల్లిపాయలు కూడా బాగా వేగాల్సిన పనేం లేదు, కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచుకుందాము. ఈ టైంలో కొద్దిగా మెంతి పౌడర్ వేస్తాను ఇందులో. మెంతుల్ని దోరగా వేయించి మిక్సీ గిన్నెలో పౌడర్ చేశాను అనమాట. ఇంత మెంతి పౌడర్ వేస్తున్నానండి. ఉల్లిపాయలు వేగుతున్నాయండి, బాగా చూడండి. కొంచెం ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక కొద్దిగా ఇంగువ వేద్దాం. ఆ తర్వాత ఇందులో పసుపు వేద్దాం. మొత్తం రసంకి సరిపోయినంత పసుపు. ఒక్కసారి తిప్పేసుకొని ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేద్దాం. మరీ ఎక్కువ వేయొద్దు. వేసి ఇది కూడా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది పచ్చి వాసన పోయే వరకు వేయించుకొని వస్తాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన పోయిందండి. పచ్చి వాసన పోయే వరకు అడుగంటకుండా ఇలా చక్కగా చేసుకుంటూ బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో మన రసం, టమాటో రసం అయితే తీసి పెట్టుకున్నామో అది వేసేద్దాం. ఒకసారి తిప్పుకుంటున్నా ఇలా, అడుగున ఏమైనా గుజ్జుంటే మంచిగా పై కలిసిపోతుంది కాబట్టి. అది మన టమాటో చారు బాగా ఒకసారి మరు మరిగిన తరువాతే మనం ములక్కాయలు వేద్దాం. ఎందుకంటే ములక్కాయలు ఆల్ మంచిగా ఉడికిపోయాయి, ఇంకా మళ్ళీ ఉడకాల్సిన పని ఏం లేదు. ఇందులో రుచికి తగినంత కల్లుప్పు వేసుకుంటున్నాను అనమాట. ఇప్పటి వరకు మనం అసలు ఉప్పే వేయలేదు. ఇప్పుడు ఒక్కసారి రుచి, ఉప్పు కరిగిన తర్వాత రుచి కూడా చూసుకొని అవసరమైతే వేసుకోవచ్చు. ఇంకా ఇందులో ఒక చిన్న బెల్లం ముక్క అండి. అనుకుంటారు కదా టమాటో రసంలో <laughs> బెల్లం ఏంటని, కానీ అసలు తీపి అసలు తెలియదు, తీపి వేసినట్టు తెలియదు, కానీ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. కొంచెం మరిగి మరిగేటప్పుడు ఒక బెల్లం ముక్క అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇది కొంచెం మరిగిన తర్వాత మనం తీసుకున్న చారు పౌడర్ ఉంది కదా, ధనియాలు, జీలకర్ర ఇంకా మిరియాలు వేస్ట్ చేసాం, అది కూడా కొంచెం మరుగు వచ్చిన తర్వాత వేద్దాం. ఇప్పుడు మనం మరుగుతున్న రసంలోకి మన చారు చారులోకి చారు పౌడర్ వేసుకుందాం.
మిరియాల ఘాటు, ఎండుమిరపకాయలు ప్లస్ జీలకర్ర, ధనియాలు బాగుంటుందండి. ఇంకొద్దిగా మరగనిద్దాము. ఈ లోపల మనం ఇవి వేసేసుకుందాం అనమాట. మన మునక్కాయలు వెజిటేరియన్స్ ఈ సీజన్లో తినే వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఇంకో ఇంకొంచెం మరగనిద్దాము. చారు మరుగుతుంది కదా, మనం ఇంత బెల్లం వేస్తున్నాను అండి. అస్సలు స్వీట్నెస్ తెలీదు, కానీ చారుకి చాలా స్పెషల్ టేస్ట్ వస్తుంది. వేడిగా ఉంది కదా, అదే కరిగిపోతుంది. కొద్దిగా బెల్లం కరగడానికి కొంచెం టైం ఇచ్చి ఇంకా మనం ఆపేసి కొత్తిమీర వేసేసుకుందాం. రెడీ అయిపోతుంది మన చారు. ఇదిగోండి మన రసం బాగా మరిగిపోతుంది చారు. మన టమాటో మునక్కాడల చారు అనమాట. కొద్దిగా ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా స్టవ్ ఆపేస్తున్నాను. కొద్దిగా కొత్తిమీర డిష్ అవుట్ చేసుకొని చూపిస్తా. ఇదండి మన వేడి వేడి టమాటా అండ్ మునక్కాయ చారు. నిజంగా అద్దరిపోతుందండి, ఫెంటాస్టిక్గా ఉంటుంది. ఆ గుమగుమలు ఆడుతుంది రసం ఫ్లేవర్. సో మంచిగా అన్నంలో కొద్దిగా వడ్డించుకుంటాం. చాలా బాగుంటుందండి వర్షం పడేటప్పుడు ఇలా వేడి వేడిగా పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి కూడా అన్నం మెత్తగా వండి మనము వాళ్ళకి నెయ్యి ఇందులోనే వేసేసాను నేను. నెయ్యి వేసుకొని చక్కగా ఇలా మెత్త మెత్తగా కలిపి వాళ్ళకి తినిపిస్తే టమాటో రసం కదండి, సూపర్గా ఉంటుంది. మన మునక్కాయలు కూడా హెల్త్కి చాలా మంచిదన్నమాట. సో స్పూన్ తీసుకుంటాను, చాలా కాలుతున్నాయి కదా, రెండు కాలుతున్నాయి, అన్నం కాలుతుంది, పులుసు కాలుతుంది. అసలు బెల్లం వేసామా లేదా అన్నట్టు ఉంటుంది అసలు టేస్ట్, స్వీట్ అసలు అద్దరిపోయిందండి టేస్ట్ మాత్రం. టమాటా రసం టేస్ట్ అందరికీ తెలుసు కదా, ఇలా ట్రై చేయండి ఈ ప్రాసెస్లో, నిజంగా అద్దరిపోతుందండి టేస్ట్. సూపర్, అద్దరిపోయిందండి. నేనైతే ఇందులో ఉడకబెట్టిన కోడిగుడ్లు కూడా వేస్తాను, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఉత్తి పులుసు మునక్కాయలు తింటున్నాం కదా, అలా ఒక బాయిల్డ్ ఎగ్ కూడా అందులో ఉడకబెట్టేసి ఘాట్లు పెట్టి ఇందులో వేస్తాను. అసలు ఈ రసం మన చారు టేస్ట్ మొత్తం ఎగ్స్కి పడుతుంది, అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక్క నిమిషం మీకు చూపిస్తాను. అద్దరిపోయిందండి టేస్ట్, నిజంగా ఎంత బాగుంది తెలుసా. ఖచ్చితంగా ట్రై చేయండి మునక్కాడలతో టమాటా చారు. ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుంది. చిన్న చంటి పిల్లల నుంచి స్టార్ట్ చేసి అందరికీ అందరూ తినొచ్చు, టేస్టీ టేస్టీగా. సో ఇలాంటి మంచి మంచి టేస్ట్ల కోసం మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.